మహిళలపై నేరాల రేట్లో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. తెలంగాణలో ప్రతి లక్ష మంది మహిళలకు 124.9 నేరాలు నమోదయ్యాయి. జాతీయ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో తన తాజా నివేదికలో ఈ వివరాలు వెల్లడించింది. దేశవ్యాప్తంగా ప్రతి లక్ష మంది మహిళలకు 66.2 నేరాలు జరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. అయితే అత్యధిక సంఖ్యలో కేసులు నమోదైన రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ 66,381తో మొదటి స్థానంలో ఉండగా, ఆ తర్వాత మహారాష్ట్ర 47,101 కేసులతోనూ, రాజస్థాన్ 45,450 కేసులతోనూ ఆ తర్వాత స్థానాల్లో నిలిచాయి. నివేదిక ప్రకారం 2023లో మొత్తం 4,48,211 కేసులు నమోదు కాగా, 22లో ఆ సంఖ్య 4,45,256గా ఉంది. 2021లో 4,28,278గా ఉంది. దీన్ని బట్టి చూస్తే మహిళలపై నేరాలు క్రమంగా పెరుగుతున్నాయని స్పష్టమవుతోంది.